చూడండి, బాలాజీ డైరీ ఫామ్కి కొత్త పశువులు అనేటివి వచ్చినాయి. Holstein breed. రోజు మీద ఇరవై రెండు ఇరవై మూడు లీటర్లు పాలు పిండింది. పళ్ళు ఆరు పళ్ళు మీద ఉంది. Holstein breed. కటి ఇంకోటి ఇప్పుకో. గంటల. చూడండి, ఇది ఒక బ్రీడు, హెచ్ఎఫ్లో క్రాసు. రోజు మీద ఇరవై ఐదు లీటర్లు పాలు ఇచ్చింది. నాలుగు పళ్ళు తరపు. రేటు లక్ష ఐదు వేలుగా చెప్తున్నాము. చూడండి, దాని అండర్ కండిషన్ కానీ దాని మిల్క్ కెపాసిటీ ఏ విధంగా ఉంది ఏంది అని చూడండి. ఆవు క్వాలిటీ కానీ దాని ఇది విధానం. ఉన్నీలే, ఆడే ఉన్నీలే, ఆడే ఉన్నీలే, తీద్దాం. ఇది మూడో ఈత. రోజు మీద పద్దెనిమిది లీటర్లు పాలు ఇచ్చింది. రేటు ఎనభై ఐదు వేలుగా చెప్తున్నాము. చూడండి, వాటి పాలనరాలు కానీ ఏ విధంగా ఉన్నది, దాని సన్ని కట్టు ఏ విధంగా ఉంది ఏంటి అనేసి. ఈనడానికి ఒక ఇరవై రోజులు పడుతుంది ఆవు. ఇది నాలుగు పళ్ళు తరపు, నాలుగు పళ్ళు, హెచ్ఎఫ్ క్రాసు. ఇది రెండో ఈత. చూడండి, దాని అండర్ కండిషన్ దాని ఇది. రోజు మీద ఇరవై లీటర్లు పాలు ఇస్తుంది. చూడండి, దాని ఒళ్ళు కానీ పల్సని ఒళ్ళు, శరీరం, పాల నరాలు గీల నరాలు ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి. వద్దులే వద్దులే అట్లా. ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అండి. ఒక ఇరవై రోజులు పడుతుంది ఈనడానికి. ఇరవై ఐదు లీటర్లు వచ్చింది ఒక రోజు మీద. Pure breed.
ఒక ఇరవై రోజులు పడుతుంది ఈనడానికి. మంచి బ్రీడు, జాతి కులం. చూడండి, ఇది హెచ్ఎఫ్. పాల నరాలు గీల నరాలు ఫస్ట్గా ఉన్నాయి. దీని రేటు ఎనభై ఐదు వేలుగా చెప్తున్నాము. ఇది హెచ్ఎఫ్ చూడండి. దీని రేటు లక్ష ఐదు వేలు చెప్తున్నాము.